Telugu ఇండస్ట్రీలో నిర్మాత, పంపిణీదారుడు, దర్శకుడు సింగిశెట్టి దశరథ్ ఈరోజు సికింద్రాబాద్లో మృతి చెందారు. కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన డయాలసిస్ కూడా చేయించుకున్నారు. దాదాపు ముప్పై ఏళ్లకు పైగా ఆయన తెలుగు సినీ రంగంలో ఉంటూ పలు సినిమాలను స్నేహితులతో కలిసి నిర్మించారు. ఆయనకు భార్య, ఇద్దరు కుమార్తెలు, ఒక కుమారుడు ఉన్నారు. చికిత్స తీసుకుంటూనే ఆయన ఈరోజు ఉదయం మరణించినట్టు కుటుంబ సభ్యులు తెలిపారు. శివాజీ గణేశన్, రాధా నటించిన ఆత్మబంధువు అనే సినిమాతో దశరథ్ సినిమా రంగంలోకి ప్రవేశించారు. ఆ తరువాత అనేక తమిళ, ఇంగ్లీష్ చిత్రాలను తెలుగులోకి అనువదించారు. ఖైదీవేట అనే చిత్రంతో నైజాం పాత్రలో పంపిణీ సంస్థను ప్రారంభించి అనేక చిన్న చిత్రాలను విడుదల చేశారు. ఇంద్రధనస్సు, పిల్లలు దిద్దిన కాపురం, టార్గెట్ అనే చిత్రాలను దశరథ్ భాగస్వాములతో నిర్మించారు. టైంపాస్ అనే చిత్రానికి దర్శకత్వం వహించారు. చిన్న చిత్రాల నిర్మాతలకు ఎదురవుతున్న కష్టనష్టాలపై ఆయన ఎన్నోసార్లు స్పందించారు. సినీ రంగంలోని అనేక సమస్యలపై జరిగిన పోరాటాల్లో కూడా ఆయన పాల్గొన్నారు. చిన్న సినిమాల విడుదలలో నెలకొన్న థియేటర్ల సమస్యపై తెలుగు చలనచిత్ర పరిరక్షణ సమితి తరఫున జరిగిన ఆందోళన కార్యక్రమాల్లో కూడా ఆయన చురువుగా పాల్గొన్నారు. దశరథ మృతి పట్ల పలువురు సినీ ప్రముఖులు సంతాపాన్ని వ్యక్తం చేస్తూ వారి కుటుంబానికి తమ సానుభూతి తెలియజేశారు. దశరథ్ మరణం ఊహించలేనిదని దర్శకుల సంఘం కార్యదర్శి జి రాజేంద్ర ప్రసాద్, సంయుక్త కార్యదర్శి కట్టా రంగారావు గారు తెలిపారు. పోయిన ప్రాణాన్ని ఎలాగూ తీసుకురాలేము, అందుకే ఆయన ఆత్మ ఎక్కడున్నా శాంతించాలని కోరుకుందాం. మీరు కూడా అలానే కోరుకుంటే ఆర్ఐపి రిప్ అని మీ సంతాపాన్ని కామెంట్స్ రూపంలో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న గంట సింబల్ను నొక్కండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.